ముగ్గురు కాపరేషన్ మెంబర్లలో మా చేత సస్పెన్షన్ కు గురి కాబడిన ఇద్దరు తప్ప సస్పెన్షన్ కు గురి కాబడి ఇద్దరు తప్ప మిగతా అందరు ఇక్కడ ఉండరు మిగతా అందరు ఇక్కడ ఉండరు ఒకటో వార్డు కౌన్సిలర్ ఉండారు చూసుకోండి ఒకసారి రెండో వార్డు ఒకటో వార్డు పందిటి సరోజం ఉంది రెండో వార్డు ద్వారశల భారతం ఉంది మూడో వార్డు జంబాపురం రామాంజనేయులు తెలుగుదేశం పార్టీలో పోలే మాతో చిన్నపాటి విభేదాలు ఉండి అట్లా ఆగినాడు అంతే నాలుగో వార్డు వరకు డోగులో ఇక్కడే ఉన్నాడు ఐదో వార్డు సస్పెన్షన్ ఇన్ఛార్జ్ తేజ ఉండాడు కామిశెట్టి బాబు వాళ్ళు ఆరో వార్డు జయంతం ఉంది ఏడో వార్డు లావణ్యం ఉంది ఎనిమిదో వార్డు సత్యం రావుల శాంతి ఉంది తొమ్మిది సత్యం ఉండాడు పది ఘర్షపాటి లక్ష్మీదేవం ఉన్నారు పదకొండు ఎన్నిక జరగలే మహేష్ ఉన్నాడు మా ఇన్ఛార్జ్ పన్నెండు మా కాజా ఉండాడు పదమూడు ఇర్ఫాన్ చిన్నపాటి విభేదాలతో దూరం ఉన్నాడు కానీ తెలుగుదేశం పార్టీ కాదు పద్నాలుగు మా భాష ఉండాడు శ్రీనివాస్ నగర్ పదహైదు కంకర సుబ్బార్డు అని ఉన్నాడు చూసుకోండి పదహారు మూడంపల్లె శ్రీనివాసు రెడ్డి ఉన్నాడు చూసుకోండి పదిహేడో వార్డు జైలింగారెడ్డి వాళ్ళింటో ఈ రోజు టిఫిన్ తిని ఆన్న పెట్టినాం చూసుకోండి పద్దెనిమిదో వార్డు గౌస్ ఉన్నాడు కంకర గౌస్ పంతొమ్మిదో వార్డు మునీరు సస్పెన్షన్ చేసినాము మా ఇన్ఛార్జ్ చాను ఉన్నాడు ఇరవై మీద నాగేంద్ర ఉన్నాడు చూడండి ఇరవై ఒకటి కొవ్వు రమేష్ రెడ్డి అన్న చెప్పాల్సిన అవసరం లేదు ఇరవై రెండు మహమ్మూద్ కౌన్సిలరు మాతో సంబంధం లేదు మా ఇన్ఛార్జ్ ఇంత ఉన్నాడు ఇరవై మూడు వడ్ల కలీలు ఉన్నాడు ఇరవై నాలుగు కమాల్ మామ ఉండాడు ఇరవై ఐదు నూరి ఉన్నాడు చూడండి ఇరవై ఆరు మా పాలగిరి కాజా ఉన్నాడు నా భార్య కౌన్సిలర్ ఇరవై ఏడు బంగారెడ్డి ఉన్నాడు ఇరవై ఎనిమిది పాతకోట వంశీధర్ రెడ్డి ఉన్నాడు ఇరవై తొమ్మిది మా బాల బల భార్య ఉందోడు ముప్పై ముప్పై కౌన్సిలరు మిగిడ ఉంది వందజేడు ముప్పై ఒకటి చినరాజు ముప్పై రెండు భూమిరెడ్డి వంశీధర్ రెడ్డి ముప్పై మూడు బగ్గాల శీను ముప్పై నాలుగు కోస భాస్కర్ ముప్పై ఐదు బాలాజీ బాలాజీ ఊర్లో లేడు భద్రమ్మకు వచ్చింది ముప్పై ఆరు శేసన్న అరుణమ్మంది జోడి ముప్పై ఏడు బిఎన్ఆర్ చైర్మన్ అమ్మ ముప్పై ఎనిమిది మా అనిల్ ఉన్నాడు ముప్పై తొమ్మిది మా పల్ల రమాదేవి పక్కనే ఉంది నలభై అరుణమ్మ వెనకలు ఉన్నారు నలభై ఒకటి గంజికుంట ఆంజనేయులు వాళ్ళ వదిన ముగ్గురు కోఆన్లు సరిపోయింది లెక్క సరిపోలేదా నారాయణ రెడ్డి అన్న మండలాధ్యక్షులు ఉన్నాడు చంద్రశేఖర్ మా శేఖర్ యాదవ్ అధ్యక్షుడు ఉన్నాడు ఇంకా రాచమల్లి కోటలకు బీటలు బారినాయి రాచమల్లిక అయిపోయింది ఏంటి ఎన్ని పనికి మాలే మాటలు ఏ నియోజకవర్గంలో అయినా ఎన్నికలు వచ్చిన తర్వాత నలుగురు మనుషులు అటు ఇటు మారడమో ఇంకోటో ఇంకోటో జరుగుతుంది జరిగినంత మాత్రాన కోటలకు బీటలు అని చెప్పి మీరు అనుకునేంత మాత్రాన అది న్యాయం చెప్పు ఎంత మీకు సరిపోతున్నా మా మీద ఉంటే కాక ఎంత జగన్మోహన్ సరిపోకుండా ఉంటే అంత నీచంగా రాస్తే ఎట్లా మీరు రాసినారు ఇంతకుముందు రాసినారు నోరు మూసుకొని ఉన్నారు నిన్న రాసినారు ఇప్పుడు మేము చూపిస్తాము చెప్తానాము దీనికి మళ్ళీ తెరదీసింది లెక్కలకు వాళ్ళు అది రాయరు లెక్కలకు కొనేది లెక్కలకు ప్రలోభ పెట్టేది అది ఒక రాజకీయం అంటారా డబ్బులతో కొనుగోలు చేసే కార్యక్రమం చేసి దెబ్బ తట్టి నేను పాలేగానంటే అంటే ఏం న్యాయం అది అది ఎట్లది గొప్పతనం అవుతుంది ఒక కౌన్సిలర్ ఎవరన్నా పోయినారాయడా మిమ్మల్ని అడుగుతానా నేను పోయినారా పోలే రేపు నేను అడుగుతానా తెలుగుదేశం పార్టీ ఎవరికి టికెట్ ఇస్తే ఎవరు ఉంటారు ఎవరు పోతారు వరదరాజరెడ్డికి టికెట్ ఇస్తే ఎవరుంటారు ఎవరు పోతారో చెప్పమను సురేష్ నాయుడికి టికెట్ ఇస్తే ఎవరుంటారు ఎవరు పోతారో చెప్పవను ప్రవీణ్కి ఇస్తే టికెట్ ఎవరు ఉంటారు ఎవరు పోతారో చెప్పవను లింగారెడ్డి గారికి టికెట్ ఇస్తే ఎవరు ఉంటారు ఎవరు పోతారో చెప్పవను లింగారెడ్డి నేను స్పష్టంగా చెప్తున్నారు కదా వరదరాజరెడ్డి అభ్యర్థి అయినా వరదారెడ్డికి ఈ పార్టీలోకి వస్తే మేము నక్షలెట్లకు చేరాలన్నా లేకుంటే సన్యాసం స్వీకరించాలా నువ్వు మాతో కలిస్తే డెబ్బై రెండు వేల ఓట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ విజయం సాధిస్తాదని చెప్తున్నారు మేము విశాలమైన హృదయంతో పరిపక్వంగా ఆరోగ్యంగా ఉండేదాన్ని మారి మీరు భ్రష్టుపట్టారని చూపించే ప్రయత్నం మీరు చేసినంత మాత్రాన ఏప్రిల్ పదహైదు తర్వాత మే తర్వాత మారండి మీరు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళతో పాటు మీరు కూడా మారండి కాస్తన్న రోషము కాస్తన్న న్యాయము కాస్తన్న సత్యము ఎందుకు ఇట్లా రాస్తారు మీరు సమాధానం చెప్తాను ఇప్పుడు అందరూ చూపిస్తాను మేము ఒక్కరు అది కూడా మేము నిజాయితీగా చెప్తున్నాం కదా మా పేదరికాన్ని ఆసరాగా తీసుకొని మమ్మల్ని పెట్టే ప్రయత్నం చేస్తారా మా వాళ్ళు చెడ్డోళ్ళు కాదు మా వాళ్ళు ఏమీ గౌరవం తప్పినోళ్ళు కాదు పేదరికం చాలా చెడ్డది ఆర్థిక ఇబ్బందులు మనిషిని చాలా ఇబ్బంది పెడతాయి ఎంతటి వారిని చాలా బలహీనపరుస్తాయి ఒక పెద్ద రాజకీయ నాయకుడు పది కోట్లకు డబ్బు తీసుకుంటాడు ఇంతకంటే పెద్ద నాయకుడు వెయ్యి కోట్ల కాంట్రాక్ట్ తీసుకుంటాడు వాళ్ళని చూస్తే శృంగారము మా వాళ్ళు చిన్నోళ్ళు ఎవరైనా పది లక్షలో పదహైదు లక్షలో తీసుకుంటే వ్యభిచారమని మాట్లాడితే ఎట్లా డబ్బులతో కొనుగోలు చేసే వ్యవహారం చేయొద్దు డబ్బులతో కాదు కొనుగోలు చేయాల్సింది మా జెండా మీద విశ్వసనీయత ఉంటే మా సిద్ధాంతం మీకు నచ్చితే మీ జెండాను వదిలి మీ జెండా ద్వారా మీకు సంక్రమించిన పదవిని రాజీనామా చేసి మా పార్టీ మీకు రాండి అని మీరు చెప్తే ఎస్ అది న్యాయం ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి